Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట వరలక్ష్మి వ్రతం ఘనంగా జరుగుతూ ఉంటుంది కదా. చామంతి చాలా తెలివిగా అందరికీ అక్షింతలు ఇస్తున్నట్టు ఇచ్చి అసలైన రాజమణిహారాన్ని అమ్మవారికి వేస్తుంది. నకిలీ రాజమణిహారాన్ని బాక్స్లో పెట్టేసి పక్కకి వచ్చేస్తుంది చామంతి. అమ్మవారి మెడలో అసలైన రాజమణిహారం ఉండడంతో సూర్యకిరణాలు ఆ రాజమణిహారంపై పడి ఇక ఇల్లంతా ఒక లక్ష్మీ క్షోభగా అనిపిస్తూ ఉంటుంది. రాజమణిహారం మిలమిల మెరుస్తూ దగదగలాడుతూ కాంతిని వెదజల్లుతూ ఇల్లంతా వెలుగులు నింపుతూ ఉంటుంది. రమాదేవి, హర్షవర్ధన్, చంద్రిక అలాగే రోజా, ఇటువైపు ఉపేంద్ర అందరూ అలాగే చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. రోజాకి కోపం వచ్చి పక్కకు తీసుకువెళ్ళి ఉపేంద్రకి వార్నింగ్ ఇస్తుంది. చూడండి, అసలైన రాజమణిహారాన్ని మీకు ఇచ్చినా నువ్వు నకిలీ రాజమణిహారాన్ని నన్నే హెచ్చరిస్తావా? ఈసారి మర్యాదగా ఉండదు అని చెప్పి ఇక రోజా ఉపేంద్రకి వార్నింగ్ ఇచ్చి పూజలో కూర్చుంటుంది. వరలక్ష్మి వ్రతం పూర్తవుతుంది. పంతులు గారు అంటారు, అమ్మా మీరు నిషాకి ప్రేమ్కి పెళ్లి పెట్టుకున్నారు, శుభలేఖలు కూడా వచ్చాయి కాబట్టి అమ్మవారి ముందు శుభలేఖలు పెట్టి ఇక మీకు నచ్చిన వ్యక్తులకి ఆ శుభలేఖలని ఈ రోజు నుండే పంచొచ్చు అని చెప్పి అంటారు పంతులు గారు. ఇక శుభలేఖల్ని అమ్మవారి ముందు ఉంచుతారు. ఇక రమాదేవి శుభలేఖ ఓపెన్ చేసేసరికి అక్కడ రమణమ్మ అన్న పేరు ఉండేసరికి ఇక రమాదేవికి ఒక్కసారిగా భయం అనిపిస్తుంది. ఇదేంటి, శుభలేఖలో రమ రమణమ్మ అని ఉంది, నా పేరు రమాదేవి కదా అని చెప్పి అంతకుముందు వచ్చిన లెటర్ని గుర్తు చేసుకుంటూ గదగద వణికిపోతూ ఉంటుంది. రమాదేవికి ఎంత కోపం వచ్చినా తమాయించుకుంటుంది. కావాలనే ఇక్కడ ఎవరో నా గురించి తెలుసుకొని నాకు లెటర్ రాస్తున్నారు, వాళ్ళ అంతు తేలుస్తాను, ఎవరయ్యుంటారు అని చెప్పి హర్షవర్ధన్ వైపు, చంద్రిక వైపు, ఉపేంద్ర వైపు, అందరి వైపు చూస్తూ ఉంటుంది. వీళ్ళలో ఎవరికి నా గతం తెలీదు. అలాగే మా అన్నయ్య జగదీష్కి తెలిసినా అతనైతే అలా చేయనని చెప్పాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే పంతులు గారు అంటారు, అమ్మా మీ వియ్యాల వారికి మీ చేతుల మీదుగానే ఆ శుభలేఖను ఇవ్వండి అని చెప్పి ఇక చెప్పడంతో రమాదేవి అలాగే ఇటువైపు హర్షవర్ధన్ ఫస్ట్ దేవుడికి శుభలేఖ ఇచ్చి తర్వాత వియ్యాల వారికి ఇస్తారు. ఇక పంతులు గారు అంటారు, అమ్మ ఒకసారి శుభలేఖని చదువుతాను అని చెప్పి ఇక చదువుతూ ఉంటారు పంతులు గారు. చీలాసావ్ నిషిక అనే అమ్మాయిని ఇక ప్రేమ్కి ఇచ్చి వివాహం చేయదలిచారు, అలాగే వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవి అని చదువుతారు. ఒక్కసారిగా రమాదేవి మరోసారి ఉలిక్కి పడుతుంది. ఇదేంటి, నాకు రమణమ్మ అని రాసి పెట్టినట్టు అనిపించింది, ఇప్పుడు రమాదేవి అంటున్నారు అని చెప్పి పంతులు గారు అక్కడ రమాదేవి ఉంది కదా అనగానే అవునమ్మా అని అంటారు పంతులు గారు. నాకే అలా కనిపించిందా, నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానా అని అనుకుంటుంది రమాదేవి. ఇక వ్రతమంతా పూర్తయ్యాక ఇక అందరూ అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని ఇక నిషా కూడా, ఆంటీ వ్రతమంతా పూర్తయింది, ప్రేమ్ మాత్రం ఎక్కడున్నాడో తెలీదు, ఫోన్ కూడా చేయలేదు అని అంటుంది. ఇక నిషా. చామంతి మాత్రం అవును ప్రేమ్ బాబు నాతో పాటు గుడికి వచ్చారు, ఇంకా ఇక్కడికి రాలేదేంటి, ప్రేమ్ బాబు గుడిలో ఏం చేస్తున్నట్టు అని చెప్పి అన్నట్టు రాజమణిహారం చిటి ఇప్పుడు ఎలా అనగానే, అయ్యో నేను ఇందాక ఒక ఐడియా ఇచ్చాను కదా చామ్, ఇప్పుడు నువ్వే వేసుకో అనగానే, అమ్మ అమ్మవారికి మనం కదిలించాలి అంటే దీపధూపం అనేది బాగా వెయ్యాలి అని పంతులు గారు చెప్పడంతో ఇక చామంతికి ఐడియా వస్తుంది. అమ్మవారికి దీపం వేసినప్పుడు అసలైన రాజమణిహారాన్ని తీసుకుంటాను అని చెప్పి ఇక దీపధూపం చాలా వైభవంగా చంద్రిక అలాగే చామంతి వేస్తూ ఉంటారు. ఇక ఇల్లంతా పొగలు పొగలుగా పాజిటివ్నెస్గా వస్తూ ఉండడంతో అందరూ అలాగే తమైకంగా ఉండిపోతారు. ఇక ఇటువైపు చామంతి తన అనుకున్న పని సాధిస్తుంది. అమ్మవారిని నమస్కరించుకొని ఆ రాజమణిహారాన్ని తన చేతిలోకి తీసుకొని నకిలీ రాజమణిహారాన్ని ఇక అమ్మవారి మెడలో వేసి, అమ్మ మా నాన్న చెప్పారు నీ మెడలో ఈ రాజమణిహారం ఉంటే ఖచ్చితంగా రాజావారి వంశం వృద్ధి చెందుతుందని, అలాగే రాజావారు ఎక్కడ ఉన్నా చాలా ప్రశాంతంగా ఉండాలని నాన్న ఎప్పుడూ కోరుకుంటారు, అందుకే ఎంత రిస్క్ అయినా నీ మెడలో రాజమణిహారాన్ని వేశానమ్మా అని చెప్పి ఇక నమస్కరించుకొని ఇక తన అసలైన రాజమణిహారాన్ని అక్కడి నుండి తప్పిస్తుంది చామంతి. ఇటువైపు రోజా ఊపిరి పీల్చుకుంటుంది, అటు చామంతి తను అనుకున్న పని సాధిస్తుంది. ఇక వరలక్ష్మి వ్రతం పూర్తయ్యాక ఇటువైపు ఉపేంద్రకి తిరిగి రాజమణిహారం ఇస్తూ, చూడు ఉపేంద్ర, అమ్మవారి అనుగ్రహ కావాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటివి తీసుకురావాలి, నువ్వు కూడా చాలా టెన్షన్లో ఉన్నావు ఎందుకు అని అడుగుతుంది రమాదేవి. ఇకపై టెన్షన్ వద్దమ్మా, రాజమణిహారం నా దగ్గర ఉంటే కొన్ని కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్టే, సరేనమ్మా ఇక వెళ్తాను అని అంటారు. ఇక ఉపేంద్రని సాగనంపుతూ ఉండగానే కరెక్ట్గా ప్రేమ్ అప్పుడే వస్తారు. ఉపేంద్రని ఒక్కసారిగా గుద్దడంతో తన చేతిలో ఉన్న రాజమణిహారం బాక్సు కింద పడిపోతుంది. ఇక రాజమణిహారం కింద పడగానే, ప్రేమ్ ఇప్పటిదాకా ఎక్కడున్నావు, ఈ రాజమణిహారాన్ని కింద పడేస్తావా, నీకేమైనా అనగానే, అమ్మా నేను అనుకోకుండా తగిలాను అని చెప్పి కళ్ళకద్దుకుని రాజమణిహారం ఇస్తారు. ఇక రాజమణిహారం ఇటువైపు మళ్ళీ ఉపేంద్ర చేతికి రావడంతో ఉపేంద్ర వెళ్ళబోతూ ఉంటే కింద పడిన రాజమణిహారంలో ఒక మణి కింద పడుతుంది. ఇక రమాదేవి వెంటనే ఆ మణిని చూస్తూ రాజమణిహారాన్ని దగ్గరగా చూస్తుంది. ఉపేంద్ర, ఈ రాజమణిహారం నకిలీలా అనిపిస్తుందేంటి, అసలైన రాజమణిహారంలా మెరవటం లేదు, అలాగే దీనిలో ఉన్న డైమండ్ లాంటివన్నీ కింద పడటానికి అవకాశమే లేదు, ఇది అసలైన రాజమణిహారం లా లేదు అని చెప్పి ఇక తన అన్నైన జగదీష్కిస్తుంది. అవును రమా, ఇది రాజమణిహారం కాదు, రాజమణిహారం దగదగ మెరిసిపోతుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇటు ప్రేమ్, అటువైపు చామంతి, రోజా అందరూ షాకింగ్గా చూస్తారు. ఇదేంటి, రాజమణిహారం అమ్మవారి మెడలో అంత దగదగ మెరిసింది కదా, ఇప్పుడేంటి కాదంటుంది అత్తయ్య? అమ్మో, ఈ ఉపేంద్రగాడు ఏదైనా చేసుంటాడు అని చెప్పి, అత్తయ్య మీరు అనుమానించాల్సింది హారాన్ని కాదు ఉపేంద్ర గారిని అనగానే, రోజా ఏమంటున్నావు? రాజమణిహారం నకిలీదని రమా అమ్మ చెప్తున్నారు, అంటే నువ్వు అసలైంది తీసుకున్నట్టున్నావు అనగానే, ఉపేంద్ర మర్యాదగా ఉండదు, నా కోడల్ని రాజమణిహారం తీసుకుంది అంటావా? నీ కళ్ళ ముందే అమ్మవారి మెడలో దగదగా మెరిసిన రాజమణిహారం ఇప్పుడు నకిలీదిలా కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా నువ్వు ఏదో చేశావు అని అంటారు రమాదేవి. అవును, ఈడేవేదో చేశాడు, రాజవంశానికి చెందినవాడని తన్ని నమ్ముతున్నావు రమా అని అంటారు. ఆపండమ్మా, ఇప్పటిదాకా నేను ఏమీ మాట్లాడలేదు. నిజం చెప్పాలంటే మీ ఇంటికి వచ్చేదాకా నా దగ్గర నకిలీ రాజమణిహారమే ఉండేది, కానీ అమ్మవారి మెడలోకి వెళ్ళాక అది దగదగ మెరిసింది. అంటే ఈ రోజా ఈ రోజా ఏదో చేసింది. అసలైన రాజమణిహారం నీ కోడలైన ఈ రోజా దగ్గరే ఉంది, తన గదిని వెతకండి అని అంటారు ఉపేంద్ర. ఇక చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రోజాకి భయం పట్టుకుంటుంది. స్టూపిడ్, ఏం మాట్లాడుతున్నావు? మా అత్తయ్య నిన్ను నమ్మిందని నకిలీ రాజమణిహారం అంటావా? నా గదిలో ఎంక్వైరీ చేసుకొని నా గది మొత్తం వెతకండి అని అంటుంది. ఇక రోజా గది మొత్తం వెతికినా ఎక్కడా కనిపించదు. ఇక ఉపేంద్రని అనుమానంగా చూస్తుంది రమాదేవి. ఇక చామంతి, చిట్టికి నేను రాజమణిహారం ఇచ్చాను, కానీ ఇప్పుడు అక్క ఇరుక్కునేటట్టుంది. ఇప్పుడు అక్క గురించి ఈ ఉపేంద్ర నిజం చెప్తాడేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది చామంతి. ఇటువైపు ప్రేమ్, అమ్మ రాజమణిహారం గురించి ఇంత ఎంక్వైరీ చేస్తున్నారు, అలాగే అమ్మవారి మెడలో ఉన్న రాజమణిహారం ఇదే కదా, ఒకవేళ మెరవకపోతే అనగానే, ప్రేమ్ నీకేమీ తెలీదు, పక్కకెళ్ళు, రాజమణిహారం మన దగ్గర లేదు అంటే నేను నమ్మలేకపోతున్నాను, అసలేం జరిగింది? ఉపేంద్ర నిజం చెప్పు, అసలైన రాజమణిహారం ఏది అని అంటుంది రమాదేవి. అమ్మా మీకొక నిజం చెప్పాలి అనగానే ఇక రోజా ఉపేంద్ర చెంప పగల కొడుతుంది. ఆపు, ఇంకా ఇంకా నువ్వు డ్రామాలు చేస్తూ ఉంటే నేను మోసకారిని అవుతాను. అమ్మా మీకొకటి తెలుసా, మీకు తెలియని నిజం చెప్తాను, తర్వాత నేను రాజమణిహారాన్ని మోసం చేసి తీసుకుని వెళ్ళానని అనుకున్న మీ నమ్మకాన్ని వమ్ము చేస్తాను అని అంటారు.
ఒరే ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది రమాదేవి. నన్ను ఒరే దాకా వచ్చింది కాబట్టి అసలు కారణం అనేది చెప్తాను. ఈ రోజా ఎవరో కాదు, మీరు అనుకుంటున్నా యువరాణి అనుకుంటున్నారా? ఇది ఆ రామచంద్రయ్య పెద్ద కూతురు, ఆ రామచంద్రయ్య చిన్న కూతురు చామంతి. వీళ్ళిద్దరూ నీ ఇంట్లోనే ఒకది పనిదానిలాగా ఇంకొకది కోడలుగా ఉన్నారు, అది నీకు తెలీదు అని అంటారు ఉపేంద్ర. ఒక్కసారిగా రమాదేవి ఫీజు ఎగిరిపోతుంది. నువ్వు చెప్తున్నది అనగానే ఇంకా నమ్మకపోతే నా దగ్గర ఉన్న ఫోటో చూడు అనగానే చాలా చాలా మ్యాపింగ్ చేసుకుని వచ్చావే అత్తయ్య, వీడు రాజమణిహారాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఇప్పుడు ఇలాంటి నింద నా మీద వేసి ఆ రాజమణిహారాన్ని పూర్తిగా కాజేయాలనుకుంటున్నారు, నీకు పోలీస్ స్టేషన్లో పెడతాను అనగానే పదరోజా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ నాన్న రామచంద్రయ్యకి అసలైన సాక్ష్యాలు చెప్దాము అని అంటారు. రమాదేవికి ఏమీ అర్థం కాదు. చామంతి మాత్రం చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం ఏమైంది చామ్, అసలు రాజమణిహారం ఏంటి, రోజా రమాదేవి నీ చెల్లెలు ఇదంతా అనగానే బాబుగారు నాకు ఏమీ తెలియటం లేదు అని అంటుంది చామంతి. ఇక రోజా అత్తయ్య ఈ ఉపేంద్ర పెద్ద ప్లాన్ వేశాడు, రాజమణిహారం కాజేయడానికి కోసం నన్ను ఆ రామచంద్రయ్య పనికి మాలిన రామచంద్రయ్య కూతుర్నని చెప్తున్నాడు, ఈ ఫోటో కూడా అసలైన ఫోటో కాదు అనగానే ఇక చామంతి వచ్చి చెంప చెల్లుమనిపిస్తుంది రోజాది. చి నీచురాలా, ఆయన రాజమణిహారం గురించి అడుగుతున్నాడు, అలాగే నీ కన్న తండ్రి చీతూ అంటున్నావు, నీ కన్న తండ్రి యువరాజని చెప్పుకున్నావు కదా, యువరాజీ రాజా వాళ్ళని నా కన్న తల్లిదండ్రులు కాదని ఇలా దబాయిస్తున్నావు, నువ్వొక మనిషివా అని అంటుంది. ఏ నా కోడలి ఒంటి మీదే చెయ్యి వేస్తావా, నీకెంత ధైర్యం అనగానే చామంతి నువ్వేనా చెప్పు, ఈ రోజా నీ అక్క కాదా, మీ అమ్మేది, మీ అమ్మని రమ్మను అని అంటారు ఉపేంద్ర. చూడండి ఉపేంద్ర, మీరు ఏం చెప్తున్నారో నాకు తెలీదు అనగానే చామంతి ఇప్పుడు చెప్తున్నాను, ఈ రోజా ఈ రోజా నీ అక్కే, కానీ అసలైన యువరాణి ఎవరు అన్నది నాకు తెలుసు, ఆ యువరాణి పేరు చెప్తే అప్పుడు నువ్వు నిజం చెప్తావా అని అంటారు ఉపేంద్ర. ఇక చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ అని హర్షవర్ధన్ వస్తారు. హర్షవర్ధన్ రాగానే అందరూ గప్చిప్గా ఉండిపోతారు. చూడు ఉపేంద్ర, ఇక్కడ జరుగుతున్నది ఏది నాకు తెలియటం లేదు, కానీ రెండు రోజులు టైం ఇస్తాను, అసలైన రాజమణిహారాన్ని నా చేతికి తెచ్చివ్వు. నువ్విలా యువరాణి అయిన నా కోడలిపైన నిందలు వేయడం సరైంది కాదు అని అంటుంది రమాదేవి. ఇక హర్షవర్ధన్, రమా ఎవరిపై ఎవరు నిందలు వేశారు అనగానే సరే వస్తాను రమా అమ్మ, అన్ని సాక్ష్యాలు తీసుకొని వస్తాను అని చెప్పి ఉపేంద్ర వెళ్ళిపోతారు. ఇటు రమాదేవికి ఏమి అర్థం కాదు. ఏం లేదండి, రాజమణిహారం కింద పడితే డిస్కషన్ జరుగుతుంది అని చెప్పి రమాదేవి కవర్ చేస్తుంది. ఇక రమాదేవి హాల్లోకి వచ్చి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. చంద్రిక వంటగదిలోకి వెళ్తుంది. చూడమ్మా రమాదేవి, ఒకటి మాత్రం నిజం, అసలైన రాజమణిహారం అలాగే నిజమైన రాజవంశీయులు అందరూ ఉంటారు. కానీ నీ బ్రతుకు గురించి తెలిసిన వాళ్ళు కొందరే ఉంటారు. నువ్వు ఎంతమందికి మానసిక క్షోభ పెట్టిస్తున్నావో అంతమందికి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పే రోజు ఒకటి వస్తుంది అని అనుకుంటుంది చంద్రిక. ఇటు రోజా తన గదిలోకి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటే ఇక అరుణ్ వచ్చి, ఏమైంది రోజా, వరలక్ష్మి వ్రతం చాలా చక్కగా జరిగింది కదా, అలాగే నిషా ప్రేమ్ పెళ్లి కూడా ఇంకొక వారం రోజులు, ఈలోపు టెన్షన్ ఎందుకు, నేను అప్పుడప్పుడు ఇంట్లో వర్క్ చేస్తాలే, ఆఫీస్ పనిని వెళ్ళానని నువ్వు ఎప్పుడూ అలుగుతావు కదా అనగానే, లేదు సార్ నాది వేరే టెన్షన్ ఉంది అనగానే, ఏంటా టెన్షన్ అని అంటారు అరుణ్. అది మీకు చెప్పలేను, కానీ అసలైన రాజమణిహారం ఆ చామంతి దగ్గరే ఉంది అని చెప్పి చామంతి దగ్గరికి వస్తుంది రోజా. ఇక శ్యామల రో చామంతిని అడుగుతుంది, వ్రతం అనగానే, అమ్మ అంతా సవ్యంగా జరిగింది, కానీ మీ కూతురు మీ కూతురు బ్రతుకు బుగ్గిపాలు కాబోతుంది అనగానే, ఎందుకవుతుందే అని అంటుంది రోజా. ఎందుకంటే నువ్వు రామచంద్రయ్య పెద్ద కూతురువైనా నీచాత్మురాలివి అనగానే, నోరు మొయ్, రాజమణిహారం నీ దగ్గరే ఉంది కదా చామంతి, నాకు తెలుసు నువ్వు ఏదో మతలబు చేసి అమ్మవారి మెడలో వేసి మళ్ళీ తీసేశావు. ఇప్పుడు ఆ ఉపేంద్ర నా గురించి నిజం మా అత్తయ్యకి చెప్పాడు, నేను దబాయించాను, కానీ అసలైన రాజమణిహారం ఉంటేనే మా అత్తగారు నాకు విలువ ఇస్తారు, మర్యాదగా నాకివ్వు అనగానే, అబ్బా ఇలా అడిగితే ఈ చామంతి ఇచ్చే రోజులు పోయాయక్క అనగానే, పోలేదే ఇంకా ఉన్నాయి, నా మీద ప్రేమ ఉంది కాబట్టి నువ్వు అసలైన రాజమణిహారాన్ని బయటికి తీసి అమ్మవారి మెడలో వేశావు, అందుకే చెప్తున్నాను మర్యాదగా రాజమణిహారం నాకివ్వు అనగానే, అంతలేదు రోజా అక్క, నువ్వు నన్ను పదే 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 పని మనిషి పని మనిషి అన్నప్పుడు కూడా బాధలేదు, బయట వాళ్ళు రమ అమ్మ ఎవరు నాకు ఏదన్నా నాకేమీ అనిపించలేదు, కన్న తండ్రి కోసం పాటుపడుతున్నా నన్ను నువ్వు కిందికి దిగజార్చాలనుకుంటున్నావు కదా, అక్కడ అక్కడ నీ వాల్యూ అనేది నా కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది, నీ గురించి అంటున్నావా అని నవ్వుతూ, అబ్బా నీ బ్రతుకు గురించి నువ్వు సుఖంగా ఉండాలని ఆలోచించి రాజమణిహారాన్ని అమ్మవారి మెడలో వేశాననుకుంటున్నావా? కాదు, నాన్న ఎప్పుడూ రాజవంశాన్ని పైకి ముందుకి తేవాలని బ్రతికించాలని కోరుకున్నారు. రాజమణిహారం అమ్మవారి మెడలో ఉంటే రాజవంశానికి ఎంతో వృద్ధి చెందుతుందని నాన్న చెప్తూ ఉంటారు. అందుకే కష్టమైన అమ్మవారి మెడలో రాజమణిహారాన్ని వేశాను. నీకోసం అనుకోవడం నువ్వు నువ్వు అనుకున్నది ఎప్పుడు జరగదు. వెళ్ళు వెళ్ళు, నీ బ్రతుకు కోసం మా అందరినీ ఇబ్బంది పెట్టి మేము ఎక్కడున్నా నీకు అవసరం లేదు. అమ్మ చచ్చినా పర్వాలేదు, నాన్న జైల్లో ఉన్నా పర్వాలేదు, అలాగే చెల్లి జీవితం పోయినా పర్వాలేదు, నీ జీవితమే కదా కావాలి. అలాంటప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చావు, అమ్మ కాళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చావు అని అంటుంది చామంతి. నీ దగ్గర రాజమణిహారాన్ని ఎలా తీసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదంతా ప్రేమ్ అక్కడ నుండి అంతా వినేస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతారు రోజా అలాగే చామ్ అక్క చెల్లెళ్ళ. అందుకేనా చామంతి ప్రతి విషయంలోనూ రోజా వదినికి సహాయం చేస్తుంది. అసలు రాజా మణిహారానికి వీళ్ళకి సంబంధం ఏంటి? అసలు వీళ్ళెందుకు మా ఇంట్లో ఉన్నారు? చామ్ నాకెందుకు దగ్గరైంది? చామ్ని నేను ఎందుకు అంతగా ప్రేమిస్తున్నాను? నిజంగా మా ఇంట్లో పని మనిషిగా ఉన్న చామంతి నిజంగా పని మనిషేనా లేకపోతే యువరానినా అని అనుకుంటారు మనసులో ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.